నాచారంలో శ్రీ సత్య లాప్రోస్కోపిక్ హాస్పిటల్ ప్రారంభోత్సవం. నాచారం డివిజన్ హెచ్ఎంటీ నగర్లో డాక్టర్ సుధాగాని శ్రీనివాస్ గౌడ్, డాక్టర్ సుధాగాని అలకానంద కొత్తగా ప్రారంభిస్తున్న శ్రీ సత్య లాప్రోస్కోపీ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి హాజరైన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. ఈ కార్యక్రమంలో భువనగిరి మాజీ ఎంపీ బూరా నర్సయ్య గౌడ్, బీఆర్ఎస్ పార్టీ గ్రేటర్ నాయకులు సాయి జన్శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సత్య లాప్రోస్కోపిక్ సెంటర్ చేసాం. ఇక్కడ ఆల్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ అవుతాయి ఇక్కడ. ఇంకోటి laser surgeries, maternity, orthopaedic and kidney సమస్యలు కూడా ఇక్కడ అన్ని చేయబడతాయి సర్జరీస్ అఫోర్డబుల్ ప్రైసెస్. ఫీజెస్ అదే affordable prices compare to other hospitals. Compare to other hospitals మనకి డెఫినెట్ గా
స్పెషల్ ట్రీట్మెంట్.
స్పెషాలిటీ స్పెషల్ గా here laparoscopic surgeries ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ సర్జరీస్ జరుగుతాయి.
Gynecology department, infertility and also all laparoscopic, hysteroscopic surgeries అన్ని జరగబడతాయి.
laser piles కానివ్వండి.
Good evening, sir. I'm Doctor Alkananda. మా sir doctor Srinivas Goud, laparoscopy general surgeon. నేను గైనకాలజిస్ట్ ని. నేను ఉస్మానియా నుంచి చేశాను. ఇది మేము రీసెంట్ గా ఇవన్నీ గ్రాండ్ ఓపెనింగ్ చేస్తున్నాము. ఇది శ్రీ సత్య లాప్రోస్కోపిక్ హాస్పిటల్ గా అండ్ లేజర్ అండ్ మెటర్నిటీ హాస్పిటల్ గా పేరు పెట్టుకున్నాము. ఇక్కడ మెయిన్ గా laparoscopic surgeries, advance laparoscopic surgeries, laser surgeries, అదే విధంగా అడ్వాన్స్ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కి సంబంధించిన లాప్రోస్కోపిక్ సర్జరీస్, హిస్టరోస్కోపీస్ అలాంటివి మేజర్ సర్జరీస్, ఈవెన్ ఆర్థోపెడిక్ సేవలు కూడా మేము ఇక్కడ అందిస్తాము. And urology department and intensive, any intensive కూడా మేము తీసుకుంటాము. And we give the better services here and we treat all types of and we have the all types of super specialty services also here.
ఒకటే బ్రాంచ్ ఉందా?
We have started the small branch in Satya Chilka Nagar as Satya Multi-Specialty Hospital. There we have started our early career and we have opened here as a, today we are opening it as a brand opening. Sir? Yeah, we have anesthetist ఉన్నారు, కార్డియాలజిస్ట్ ఉన్నారు అండ్ ఈవెన్ మెడికల్ పీడియాట్రిషియన్స్ అందరూ ఉన్నారు. Thank you sir, thank you so much.
ఒక్క నిమిషం వెనక, కొద్దిగా వెనక, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.